హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనం కోరుకుంటున్నాం. మరి ఈరోజు చేనుకాడికి వెళ్దామనేసి అని బయలుదేరినాను. వాతావరణం కొంచెం మబ్బుగా మరి ఉంది. చేనుకాడికి వెళ్ళేసి ఈరోజు కూలోళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి చేనుకాడికి వెళ్ళేసి కాసేపు ఉండేసి మళ్ళీ వచ్చేద్దామండి. ఎందుకంటే వర్షం పడేట్టుగా ఉంది కాబట్టి శనగ చెట్లు కొంచెం పెరిగినాయి. అవి అట్లా తవ్విచ్చేసినాం అనుకోండి, వర్షానికి బాగా ఊడగలు దిగుతాయి. ఊడగలు అంటే మీకు తెలుసా? చెనిక్కాయ బుడ్డలు దిగుతాయండి. దానివల్ల మంచిగా కాపు వస్తుంది. అందుకోసమని ఊడగలు అంటాము వాటిని. సరేనండి, వెళ్దాం మనం ఇప్పుడు. కులోళ్ళు కూడా వచ్చేసినారు. కులోళ్ళు కూడా వచ్చేసినారు కాబట్టి ఇంకా ఎలా తవ్వుతున్నారు కూడా ఒకసారి వీడియో చూపిస్తాను మీకు. వాళ్ళు ఎలా తవ్వేది కొంచెం సిటీలో ఉండే వాళ్ళకి తెలియదు కదండి, ఎలా తవ్వుతూ ఉంటారు ఏంటి అనేది తవ్వేది. కానీ ఈసారి శనగ చెట్లు పెరిగేది కూడా నేను చూపిస్తాను చూడండి. కూలోళ్ళు అందరూ తవ్వుతూ ఉంటే కొంగలు చూడండి వెనకాలనే ఆ ఊడగలు వచ్చిన ఊడగలు తినేయడానికి వెనకాలనే కొంగలు కూడా మరి చిన్న చెట్లు తవ్వినట్టుగా ఫీల్ అవుతున్నారు కదా. పొద్దున్న వచ్చి కూలోళ్ళు వంగినారు, తవ్వుతూ ఉన్నారు. మనము కొంచెం చేనంతా చూద్దాం చూడండి. గడ్డి బాగుంది. శనగ చెట్లు జానడెత్తు కూడా పెరగలేదు అప్పుడే. చూడండి గడ్డి ఎట్లా వచ్చేసిందో. తొలి తవ్వకం మళ్ళీ తవ్వకం తవ్వామనుకోండి బాగా కాపుగా వస్తాయి. తొలి తవ్వకం అంటే ఫస్ట్ ఒకసారి తవ్వాలి, మళ్ళీ రెండోసారి కూడా తవ్వాలి. ఇక్కడ చూడండి కొంగలు చూడండి, చేనంతా కొంగలే చూడండి. My God, ఎంత దూరం చూసినా కొంగలే ఉన్నాయి చూడండి. ఊడగలతో కూడా దిగలేదండి ఇంకా, నేత చెట్లు అయినా సరే కొంగలు వచ్చి చేరుకున్నాయి అప్పుడే. ఇంకేడండి పంటలు పండేది, ఈ కొంగలు తోలుకుంటూ ఉండాలి. ఓకేనండి, చూడండి కొంగలు. ఆ ట్రాక్టర్ వచ్చి ఆడ నిలబడింది. కూలోళ్ళని తోడుకొని వచ్చినారండి ట్రాక్టర్లో. చూడండి ఇదంతా తవ్వించాలి మొత్తం అడవుల మధ్య. కొంగలేమో ఫుల్గా ఇప్పుడే వచ్చేసి వాలేసినాయి. సరేనండి, మీకు ఎంతమందికి తెలుసు శనగ చెట్లు అనేది? రైతులకైతే తెలిసే ఉంటుంది, సిటీలలో ఉండే వాళ్ళకి తెలియదు కదా. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఇంకా చెని చెట్లు తీసిన చెని చెట్లు ఎంతసేపు తీస్తాంలేండి. ఈసారి చెని చెట్లు పెరుకుతారు చూడండి, కాయలు చెట్లు చెట్లు భూమిలో నుండి పెరుకుతారు కదా, అప్పుడు మళ్ళీ తీస్తాను. ఎలా చిన్న చెట్లు పెరుకుతారు కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనండి. చూసేంత దూరం కొంగలు ఉన్నాయి ఎక్కువ. ఓకేనండి, ఉంటాను మరి.